Hi friends, welcome back to our channel Telugu ammayi vlog sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినామన్నమాట. అంటే మా అత్త వాళ్ళ చెల్లెల వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. ఇక్కడ మా అత్త చాలా చెట్లు అయితే వేసింది. ఆ చెట్లన్నీ వీడియో అయితే మీకు చూపించాలని చూపిస్తున్నాము. చాలా చెట్లు అయితే వేసింది అనమాట. టెంకాయ చెట్టు వేసింది. ఇంకా టెంకాయ చెట్టు ఇంకా చిన్నగా ఉంది, ఇంకా పెద్ద కాలేదు అది. తర్వాత వచ్చేసి కనకాంబరాల చెట్లు చాలా వేసింది. చాలా అంటే చాలా వేసింది. ఇంకా దానికి పూలు అయితే కొంచెం తక్కువగానే కాసినాయి. గుండు మల్లెల చెట్టు వేసింది. తర్వాత వచ్చేసి మందారం పూ చెట్లు కూడా వేసింది. తర్వాత ఇదైతే పచ్చ పూలు అనమాట. ఈ చెట్టుతో పూజ కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే గుండు మల్లెల చెట్టు, నిమ్మకాయ చెట్టు కూడా వేసింది. గుండు మల్లెల చెట్టు కూడా నాటింది. తర్వాత చెండు పూల చెట్లు కూడా చాలా వేసింది. ఇట్లా పల్లెటూరులో ఉంటే ఇట్లా ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చెట్లన్నీ అయితే చాలా వేసుకోవచ్చు. ఇంకా చాలా చెట్లు అయితే ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇంటి వెనకాలే అరటి తోట. ఇదంతా కూడా మా అత్తమ్మ వాళ్ళదే తోట. ఇంటి వెనకాలే అన్నమాట. ఎంత బాగా వేసుకున్నారో తోట అయితే. తర్వాత అయితే ఇంటి వెనకాల ఉన్న తక్కువ ప్లేస్లోనే చిన్న చిన్న చెట్లు, మందారం చెట్లు అయితే బాగా నాటుకున్నారు, చిన్న చిన్న చెట్లు. తర్వాత అయితే కాకరకాయ చెట్టు కూడా వేసినారు. చిన్న చిన్న కాకరకాయలు అయితే ఇంకా కాస్తున్నాయి అన్నమాట. ఇంకా అవి ఇంకా కొంచెం లావు కాలేదు. కానీ కాకరకాయలు ఎన్ని కాసినాయంటే అన్ని కాసినాయి. దానిని చూస్తుంటే చాలా సంతోషం అవుతుంది. ఇట్లాంటి చెట్లు మనం కూడా వేసుకుంటే బాగుంటుంది ఇంటికాడని అయితే అనిపిస్తుంది. ఎంత బాగా అల్లుకుందో చెట్టు అయితే చాలా పెద్దగా. ఆయన ఇంటికాడ పండించే కాకరకాయలతో తింటేనే సేఫ్ అనమాట, ఇప్పుడు వచ్చిన హైబ్రిడ్ కాయల కంటే. తర్వాత అయితే ఇక్కడ గుండు మల్లెల చెట్టు నాటింది, ఇంకా చిగురేస్తుంది. చూడండి ఎంత వాతావరణం ఎంత బాగుంది కదా అసలు. పల్లెటూరులో చెట్లు, చెట్ల పక్కనే ఇల్లు, అసలు చాలా బాగుంటుంది. అసలు పల్లెటూరులోనే ఉంటేనే బాగుంటుంది. విలేజ్లో ఉన్న లైఫ్ టౌన్లో కూడా రాదు. తర్వాతకైతే ఇక్కడ చిక్కుడుకాయల చెట్టు వేసింది. ఇంకా చిక్కుడుకాయలు అయితే కాయలేదు, చిన్నగా అల్లుకుంది. కాస్తే మటుకు కాపు చాలా కాస్తాయి. తర్వాత అయితే అక్కడ కూడా ప్లేస్ ఉంది. అక్కడ చిన్న చిన్న కనకాంబరాల చెట్లు అయితే నాటింది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది వ్యూ అయితే అసలుకి. మాకైతే అక్కడే ఉండాలనిపించింది. తర్వాత అయితే మా అత్తమ్మ వాళ్ళైతే బిర్యానీ తిని బయట వచ్చి కూర్చొని అరగనీకైతే ఆకేసుకుంటున్నారు. మా పెద్దత్త, మా రెండో అత్త, మా మూడో అత్త అందరు కలిసి ఆకేసుకుంటున్నారు. తర్వాత అయితే ఇంకా ఇక్కడ కూడా కొన్ని చెట్లు అయితే నాటింది అత్త. పప్పాకాయ చెట్లు అన్నీ నాటింది. గుండు మల్లెల చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కాసినాయి పూలు అయితే. ఇట్లాంటి ప్లేస్ ఉంటే మటుకు చాలా చెట్లు అయితే వేసుకోవచ్చు బాగా. చూడండి ఎంత బాగా కాసినాయి అసలు కనకాంబరాలు. ఇంకా సీజన్ వస్తే ఇంకా పీకనీకే మనకే ఓపిక ఉండదు, అట్లా కాస్తాయి. తర్వాత అయితే గోరింటాకు చెట్టు కూడా వేసింది. ఇట్లాంటి చెట్లన్నీ ఎంత బాగా వేసింది అసలుకి. ఇట్లాంటి ప్లేస్ అయితే ఉంటే మటుకు చెట్లు బాగా వేసుకోవచ్చు. ఇంటికి పోయేటప్పుడు అయితే ఖచ్చితంగా గోరింటాకు అయితే పీక్కొనే పోతాం. తర్వాత ఇక్కడైతే కలబంద వేసింది. కలబంద చెట్లు చాలా మంచివి అయితే, ఇవి చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫేస్కి అయితే గిన. ఎవరైనా ట్రై చేయండి, పసుపు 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 కలబంద పట్టించుకోండి. తర్వాత అయితే ఇక్కడ పప్పాకాయ నగిస్తున్నారు వీడియోలో అయితే. పప్పాయికాయ చెట్లు అయితే చాలా వేసింది అత్తమ్మ అయితే. ఇక్కడైతే ఏం చెట్లు అంటారంటే ఇవి ఏమంటారబ్బా, ఏవో చెట్లు అయితే వేసింది అత్తమ్మ, నాకైతే దాని పేర్లు తెలియదు. తర్వాత అయితే ఇదైతే తులసి చెట్టు, తులసి చెట్టు వేసింది. కాకరకాయ చెట్టు అయితే చాలా అల్లుకుంది. సైడ్కి మొత్తం కాకరకాయ చెట్టుతో ఇట్లా అల్లిచ్చింది మొత్తం చుట్టుపక్కల. తర్వాత అయితే పప్పాకాయల చెట్టు అయితే రెండు పెద్దగా అయినాయి బాగా. తర్వాత అయితే ఇంకా ఈ చెట్టుకి కాయలు కూడా కాసినాయి. చాలా సార్లు అయితే కాయలు అయితే పీకినారంట. ఇప్పుడైతే తక్కువ ఉన్నాయి కాయలు, చిన్నవి చూడండి, ఇంకా చిన్నవి, ఇంకా లావు కాలేదు. చాలా సార్లు అయితే కాయలు అయితే కాసినాయి, చాలా పీక్కున్నారు. ఇప్పుడైతే చిన్నగా ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ మందారం చెట్టు అయితే ఉంది. మందారం పూలు చూడండి, మొగ్గలు ఎన్ని ఉన్నాయో, పూలు కూడా విడిగినాయి అన్నమాట. రెండు పూలు మూడు పూలు అట్లా పూసినాయి. మొగ్గలు కూడా చాలా ఉన్నాయి, చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయి. ఇంత చిన్న చెట్టుకి ఇన్ని మొగ్గలు ఉన్నాయి. వీళ్ళు రోజు బాగా మెయింటైన్ చేస్తున్నట్టున్నారు మొక్కల్ని అయితే, అందుకే బాగా కాపు వచ్చింది. ఇదైతే అయినా గుండు మల్లెల చెట్టు. తర్వాత వచ్చేసి ఇది కూడా గుండు మల్లెల చెట్టే. కొన్ని కొన్ని పూలు అయితే పూసినాయి చూడండి. ఇంకా వాటి సీజన్ వస్తే మటుకు మా అత్తమ్మ వాళ్ళు పూలు కొనాల్సిన అవసరం అయితే లేదు. ఇదైతే కరివేపాకు చెట్టు. బాగా కరివేపాకు చెట్టు కూడా చాలా పెద్దగా వేసినారనమాట. చాలా పెద్దగా అయింది చెట్టు కూడా.
తర్వాత వచ్చేసి ఇవైతే చుక్క మల్లెలు అంటారు కదా, ఇది జాజి జాజి పూలని. ఆ చెట్టు కూడా ఏమంటే చెట్టు వాడైతే పట్టింది కాబట్టి పూలు అయితే సరిగ్గా అయితే కాయలేదు. ఇవైతే ఇవి ఏం చెట్లు అంటారో నాకైతే తెలియదు అనమాట. ఇవి చామంతి చెట్లు, చామంతి చెట్లు అయితే ఇవైతే. తర్వాత ఇక్కడ కూడా ఒకటి గుండు మల్లెల చెట్టు కూడా ఉంది. చూడండి ఫ్రెండ్స్, అత్తమ్మ అయితే ఎన్ని చెట్లు అయితే వేసిందనమాట. అన్ని చామంతి చెట్లు, మందారం పూ చెట్లు అన్నీ కూడా బాగా వేసిందనమాట. పప్పాకాయ చెట్లు, కనకాంబరాల చెట్లు అన్నీ కూడా. ఇంత బాగా పల్లెటూరులో ఉన్న హ్యాపీనెస్ ఇట్లా సిటీలలో అయితే ఉండదు. ఇట్లాంటి చెట్లు అవన్నీ వేసుకోవడానికి ఇంత ప్లేస్ అయితే ఉండదు. ఇంకా మనం కుంపట్లో అంటావా అట్లా పైన మిద్దె మీద వేసుకోవాల్సి వస్తుంది. ఇది అదైతే ఇక్కడైతే చూడండి బాగా ప్లేసులో అంత చెట్లన్నీ కూడా బాగా వేసుకోవచ్చు. ఇక్కడైతే ఇంకొక మందారం చెట్టు కూడా ఉంది. దీనికి కూడా అంతే మొగ్గలు చాలా పూసినాయి, పూలు కూడా పూసినాయి. ఇంత చిన్న చెట్టుకి ఇంత బాగా పూస్తున్నాయి అసలు పూలైతే. చూడండి ఎంత బాగున్నాయి అసలుకి. మనం పూజకు కూడా కొనాల్సిన అవసరం ఉండదు ఇట్లాంటి పూల చెట్లు వేసుకుంటే. చూడండి ఫ్రెండ్స్, మా అత్తమ్మ అయితే ఎన్ని చెట్లు అయితే వేసిందనమాట. ఎంత బాగా అసలుకి చాలా చెట్లు అయితే వేసింది. అసలు ఇక్కడైతే వాతావరణం చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే ఇంకొక చెట్టు అనమాట, దానిమ్మ చెట్టు అయితే వేసింది. దానికి కూడా కాయలు అయితే కాసినాయి. చాలా బాగుందన్నమాట. చెట్టుకు చాలా కాయలు అయితే కాసినాయి. చూడండి ఫ్రెండ్స్, చెట్టు నిండా కాయలే ఉన్నాయి అసలు. ఎంత బాగుందో అవి చూస్తుంటే తెంపుకోవాలని ఉంది, కానీ అవి చిన్న కాయలు. చూడండి చెట్టు నిండా కాయలే ఊగుతున్నాయి, దాని బరువు తట్టుకోలేక. చూడండి అసలు ఎంత బాగా కాసినాయి అంటే అంత బాగా కాసినాయి. తర్వాత అయితే ఇదైతే మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు అయితే మేము వీళ్ళింటికే వచ్చినది. ఇట్లా ఉందన్నమాట మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. అంతా అయితే ఇట్లా ఉంది బాగా. చాలా కష్టపడిన మా మామ అయితే మేము వచ్చినామని చెప్పి తోటకైతే వెళ్ళి పూలు అయితే పీక్కొని వచ్చినాడు, కనకాంబరాలు, జాజి పూలు. ఇప్పుడైతే నేను వాటిని అయితే కుడతాను అనమాట. మేము ఊరికి వస్తే చాలు మా మామ పూలు ఖచ్చితంగా అయితే తోటకు వెళ్ళి పీక్కొస్తాడు. రాజు వాళ్ళు అయితే ఇప్పుడే వచ్చినారు. రాజు మా బావ కొడుకు అయితే ఇప్పుడే వచ్చినారు ఈ ఊరికి. మేమైతే పొద్దున్న వచ్చినాం, వీళ్ళు మధ్యాహ్నం నుంచి వచ్చినారు. హాయ్ చెప్పండి కెమెరాకి.
ఏదో మాట్లాడుతున్నారు. తర్వాత అయితే అందరం భోంచేసినాం అనమాట. బిర్యానీ అయితే అత్తమ్మ అయితే సామాన్లన్నీ బయటకు వేసుకొని తోముతుంది అనమాట. చాలా రోజులైంది మా అత్త అట్లా సామాన్లు కడక్క, ఇంటికాడ ఎప్పుడు అట్లా చేయలేదు, కానీ వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఇంటికాడ అయితే చేస్తుంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తాను మా అత్త ఇట్లా సామాన్లు కడగడం, అందుకోసమే వీడియో అయితే తీసినాను అనమాట. పక్కన అందరూ మా అక్క వాళ్ళు తోడికోడళ్ళు అందరూ నవ్విస్తానే ఉన్నారు మా అత్తని సామాన్లు కడుగుతుంటే. అందరు కలిసి ఇలా ఒకే చోట ఉండి ఇంటికి బంధువులు వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. చూడండి అత్తని కడగనివ్వట్లేదు, మాట్లాడుతూనే ఉన్నారు, నగిస్తూనే ఉన్నారు మా అత్త కడిగే సామాన్లని వాళ్ళు. తర్వాత వచ్చేసి మా అత్త చూడండి బాటిల్ బిందు బాటిల్ కూడా పడేయకుండా కడగనీకి వేసుకుంటుందని అందరూ నగిస్తున్నారు. అంతే ఫ్రెండ్స్, మా పల్లెటూర్లలో ఏది ఫ్రీగా వస్తే ఏదైనా కానీ తీసుకుంటారు. ఇప్పుడైతే మా అత్త అయితే వాకేసుకునికి వచ్చింది. వీడియో చూసి అయితే పక్కకైతే పోతుంది, కానీ నేను వదలలేదు, తీసినాను వీడియో అయితే. రాజు అయితే అటు సైడ్ వీడియో కాల్ మాట్లాడుతూనే ఉన్నాడు వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే. ఫ్రెండ్షిప్ డే కదా నిన్న, అందుకోసం మాట్లాడుతూనే ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వీడియో కాల్ చేసింటే అట్లా ఫ్రెండ్స్ వీడియో కాల్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడో ఒకసారైనా కలుసుకుంటే దూరంగా ఉన్న ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. చూడండి అత్త అయితే సామాన్లు తోముకుంటా వీళ్ళు నగిస్తున్న మాటలకి కడుగుతూనే ఉంది. ఇట్లా బంధువులు ఇంటికి పోతే అందరు కలిసి చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. తర్వాత వచ్చేసి మా అత్త ఇంకొంచెం సామాన్లు ఉంటే బయటకు అన్నీ వేస్తుంది. చెల్లెలికి కష్టం రాకూడదని అక్క అయితే సామాన్లన్నీ కడిగేస్తుంది. మా అత్త అయితే కెమెరాకి అయితే హాయ్ చెప్తుంది. తర్వాత వచ్చేసి సాయంత్రం టీ అయితే అత్త చేసింది, టీ చేసింది. ఇంకా టీ తాగి ఇంకా రెడీ అయ్యి ఇంకా సాయంత్రం బయలుదేరడమే ఊరికైతే. మేము వెళ్తామంటున్నా కానీ మా అత్త రేపు పోదురులేండి అని అంటుంది, కానీ మాకు పనులు ఉన్నాయి కాబట్టి సాయంత్రంలోపు తిరిగి వెళ్ళాలి కాబట్టి వెళ్తాం అనమాట. ఇక్కడైతే వీళ్ళకి ఏం దిక్కు తోచలే, వీడియో వీడియో తీస్తుంటే అందుకు సిగ్గుపడుతున్నారు. తర్వాత అయితే సాయంత్రం ఊరు నుంచి వచ్చేసినాము. తర్వాత అమ్మవారిని దర్శించుకున్నాం, చౌడేశ్వరి దేవిని అయితే. ఇంటికి వచ్చాక అమ్మవారి ఊరేగింపు అయితే జరుగుతుంది, అందుకోసం దర్శించుకొని వీడియో అయితే తీసినాము మేమైతే.
తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఇట్లాంటి వీడియోలు ఇంకొన్ని మా తీస్తామన్నమాట. మీరు కామెంట్ చేయండి మా వీడియోలు నచ్చినాయా లేదా అని. లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి, ఇక్కడైతే మొత్తం ఊరేగింపు అయితే జరుగుతుంది. డ్రమ్స్ సౌండ్ అవన్నీ కూడా మేము తీసేసినాం అనమాట, డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి. ఇక్కడ బండ్ల సౌండ్లు అన్నీ ఎక్కువ వస్తున్నాయి, అందుకోసం తీసేసినాము. తర్వాత వచ్చేసి ఇక్కడ మొత్తం జనాలే ఉన్నారనమాట. ఇక్కడ ప్రసాదం కూడా పెడుతున్నారు. ప్రసాదం పెట్టించుకొని ఇంటికైతే వెళ్ళినాం అనమాట. ఇక్కడైతే రాజు వాళ్ళు అయితే వెళ్ళి ప్రసాదం అయితే పట్టించుకొని వచ్చినారు. దేవుడి ప్రసాదం తినాలంటే చాలా అదృష్టం అయితే ఉండాల. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.